ఇప్పటి నుంచి ప్రతి ఆదివారం నేను ఇక్కడికి వస్తా. మీ డౌట్స్ ఏమున్నా అన్నీ తీరుస్తా. వీటన్నిటికీ ఇది ఉంచండి.
అయ్యా వద్దయ్యా, భూత బొమ్మలు ఆడించుకునే ఈ చోటుని మీరు ఈరోజు సరస్వతి ఆలయంలో మార్చారు. అది చాలయ్యా.
నా చెడ్డ కోతి వనవేళ చేసింది. ఎగ్జామ్స్ వస్తున్నాయి, క్లాసులు తీసుకోండి.
జై నరసింహస్వామి. వాడెవడు అలా పరిగెడుతున్నాడు? అటుపోనేరా.
ఏంటి సార్ ఇలా వచ్చారు? ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం సార్. సార్ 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 అది కాదు సార్.
ఎన్నాళ్ళ నుంచి జరుగుతుందిరా?
సార్ Sir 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 please sir, ఎవరికి చెప్పొద్దు సార్.
ఎన్నాళ్ళ నుంచి?
పిల్లల భవిష్యత్ సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను sir. Sir please sir. Sir
Suresh గారు.
సార్
ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు?
సినిమా చూడడానికి వచ్చా సార్.
ఓ, నేను టౌన్కి వెళ్తున్నా, పొద్దునే వచ్చేస్తా.
Okay sir.
పోనీ.
ఏం సార్?
జీవితంలో ఎన్ని తప్పులు చేశానో చెప్పడానికి నా దగ్గర చాలా ఉన్నాయి. కానీ మంచి పని ఏం చేశానో చెప్పడానికి ఇప్పుడు ఇది ఉంది.
సార్ మీరేంటి సార్ ఇక్కడ?
ఈ సెంటర్ హెడ్ ఇన్విజిలేటర్ మీరేగా?
అవును సార్.
మా పిల్లలు కొంతమంది ఎగ్జామ్ రాశారు, వాళ్ళని చూసి చూడనట్టుగా వదిలేశారుగా.
మీరు చెప్పాక కూడా వదిలేశాను సార్.
కలుద్దాం.
బాగున్నారా అండి?
ఎవరు?
అదేనండి, పాపారావు గారు అమ్మాయిని.
పాప?
అదే సార్, సిరిపురం ప్రెసిడెంట్ గారు అమ్మాయి సార్.
ఇక్కడేం చేస్తున్నారు?
మా అందరికి బోర్డు ఎగ్జామ్ సెంటర్ ఇక్కడే పడింది సార్. ఈ రోజే లాస్ట్ ఎగ్జామ్, అందరం బాగా రాసాం సార్. ఉంటాను సార్.
వస్తామండి.
సార్.
పిలిచారా సార్?
పేరు బాలగంగాధర్ తిలక్, ఎక్కడున్నాడో కనుక్కో.
Okay sir.
ఏంటిది తెగ చదివేస్తోంది?
మీ కూతురు ఇంజనీర్ అవుద్దంట.
చదువెందుకు, అమెరికా సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేస్తాంగా.
ఒకరు పంపితేనో తీసుకెళ్తేనో నేను అమెరికా వెళ్ళాలనుకోవట్లేదండి. నా చదువే నన్ను అమెరికా తీసుకెళ్లాలనుకుంటున్నానండి.
నీ వెనకడుగుతో తిరగదు తరగదు గడియారం, ఎదభారం అవసరమెరగదు స్వాతంత్రం అనుమంత్రం, అలలకు బెదరక పడవల కదిలితే ఏం దూరం.
మన అన్ని బ్రాంచెస్ లోని బెస్ట్ స్టూడెంట్స్ సర్వేలో టాప్ ర్యాంక్ ప్రాస్పెక్ట్స్.
ఇది సమయం.
నీ గమనములో
ఈ క్యాసెట్లు తీసుకెళ్లి థియేటర్లో పెట్టు. జాగ్రత్తగా వెళ్ళు.
తలబెడితే బలపడనే గెలుపుగలం. మౌనం నీ సైన్యం, నీ చేతలతో గెలుపు వశం. నిన్నాపడమే ఎవరి తరం?
బాలు ఇక్కడ లేట్ సార్, కానీ తన క్లాసెస్ అన్ని వీడియో క్యాసెట్లో రికార్డ్ చేసి ఇక్కడ థియేటర్లో ప్లే చేస్తున్నాడు.
వీడియో క్లాసా?
అవును సార్.
హలో.
వాడు మీ ఊర్లో సినిమా థియేటర్లో వీడియో క్లాసులు చెప్తున్నాడు. నువ్వు ఇంట్లో హాయిగా కూర్చుని జెమినీ టీవీ చూస్తున్నావా?
లేదు బావా, నేను వీడియో క్లాస్ అంటే ఏంటి బావా?
నేను చెప్పేది విను. రేపు ఎంసెట్ ఎగ్జామ్ ఉంది. మీ ఊరు నుంచి ఎవరూ ఆ ఎగ్జామ్ రాయకుండా చూసుకో.
బా, దుర్మార్గానికి కూడా ఒక హద్దుంటుంది. అది దాటితే రాజకీయాల్లో మనం లేకుండా పోతాం. ఎప్పుడో ఒకప్పుడు నువ్వు నాకు ఉపయోగపడతావు అనుకున్నాను, కానీ ఇన్నాళ్ళు నాతో ఇన్ని తప్పులు చేయిస్తున్నావని తెలుసుకోలేకపోయాను. జస్ట్ చెప్తున్నాను.
ఏంటి ఎంతసేపు?
అమ్మా, అది
నీకెన్నిసార్లు చెప్పాను?
ఏయ్, ఏమనుకు?
అది కాదండి, వయసు వచ్చిన ఆడపిల్ల పొద్దుపోయేదాకా ఇంటికి రాకపోతే ఎలా?
నువ్వు లోపలికి పో. బాగా చదువుతున్నావమ్మా?
చదువుతున్నానండి.
సరే వెళ్ళి పడుకో, రేపు పరీక్ష బాగా రాయాలి.
సరేనండి.
కూర్చోండి, సైలెంట్ గా కూర్చోండి. ఒక్క 3 hours మీ బస్సును హైజాక్ చేసాం, ఎవ్వరూ అరవకూడదు.
అలా కుదరదు, మేము ఎగ్జామ్ రాయాలి.
ఇంటికెళ్ళి రాసుకోరా, కూర్చో.
కొడతాడు.
ఏ Gopalakrishna, no bad words. అందరూ బుద్ధిగా కూర్చొని ఎగ్జామ్ కి చదువుకోండి. మహాలక్ష్మి, బుక్ తీసుకో.
రే, నేనేం చెప్తున్నాను, మీరేం చేస్తున్నారా? భయం లేదా?
లేదురా.
ఏరా?
వెళ్ళాలి, కొంచెం మీ ఎడ్ల బండ్లు తీసుకెళ్తారా?
ధాన్యం అమ్మడానికి వెళ్తున్నాం బాబు, బండిలో అసలు తలం లేదు, చాలా కష్టం.
అయ్యా కొంచెం ఆలోచించండి అయ్యా, పిల్లల చదువు అయ్యా, వాళ్ళ భవిష్యత్ అయ్యా.
అది కాదయ్యా. ఓ పెద్దాయనా, ఏం చేస్తున్నావు? నీకేం పిచ్చి పట్టిందా?
ఏయ్, నాకు పిచ్చి కాదయ్యా, తెలిసే చేస్తున్నా. ధాన్యం ఈ రోజు కాకపోతే రేపు అమ్ముకోవచ్చు, కానీ పిల్లల భవిష్యత్తు అంటున్నారు కదా. ఈ రోజు పిల్లల్ని పరీక్ష రాయించడానికి తీసుకెళ్తాం. ఆలోచించకుండా దించండి అయ్యా. రే ధాన్యం దించండి రా, దించండి రా, దించండి. పర్లేదు, ఎక్కండి అయ్యా, ఎక్కండి.
అయ్యా ఉంటామయ్యా.
మంచిది.
ఈరోజు ఎంసెట్ ఎగ్జామ్ రిజల్ట్స్ అన్నా, భయంగా ఉంది, కొంచెం చూసి చెప్పవా?
అందరికీ ర్యాంక్స్ వచ్చాయా సార్?
మీకే ర్యాంక్ వచ్చింది సార్?
మురళీకృష్ణ 41 మెడికల్.
Suresh 59 medical. Bhargavi 9 medical. Kusuma 55 engineering.
Congratulations.
Ananthalakshmi 43 medical. N Rambabu 29 engineering. M Venkatalakshmi 30. P Mahalakshmi 15. C Padmavathi 8. G Pramila 33. D Veeranna 9.
అంటే
45 టాప్ ర్యాంక్సా సార్?
46.
అదేంటి సార్, మొత్తం కలిపి 45 కదా సార్?
ఇంకో హాల్ టికెట్ ఉంది. ఏఎస్ మూర్తి.